పాలస్తీనా, ఇరాన్ దేశాలపై ఇజ్రాయిల్ అమెరికా ప్రోద్బలంతో చేస్తున్నటువంటి దాడులకి నిరసనగా ఈ రోజు తొమ్మిది వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో శ్రీకాళహస్తిలో నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాము. ఈ రోజు ఇరవై రెండు నెలలుగా ఇజ్రాయెల్ దేశము పాలస్తీనాపై ఏకపక్ష దాడులు చేస్తూ ఆ దేశంలో ఉన్నటువంటి చిన్న పిల్లల్ని, వృద్ధుల్ని, మహిళల్ని, ఆఖరికి సహాయం చేసే శిబిరాల పైన, హాస్పిటల్స్ పైన, స్కూల్స్ పైన ఏకపక్షంగా దాడులు చేస్తూ యాభై ఐదు వేల మంది సామాన్య ప్రజానికానికి ప్రజానికాన్ని చంపేసింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. అదే విధంగా మనం మూడు రోజులు గత మూడు రోజుల నుంచి ఇరాన్ పై ఇజ్రాయెల్ దేశం ఏకపక్షంగా దాడులు చేస్తా ఉంది. దీనికి అంతటికి అమెరికా అమెరికా యొక్క సామ్రాజ్యవాదము, దాని యొక్క ఆయుధ కంపెనీల బాగు కోసము అమెరికా ప్రోద్బలంతో ఈ విధంగా చేస్తా ఉంది. ముఖ్యంగా పాలస్తీనాకి సంఘీభావంగా భద్రతా మండలిలో ప్రవేశపెట్టిన తీర్మానానికి భారత్ మౌనంగా ఉండడము, తటస్థంగా ఉండడం చాలా సిగ్గుచేటైన విషయము. మోడీ ప్రభుత్వం ఇప్పటికైనా పాలస్తీనాకి సంఘీభావంగా ప్రకటించి యుద్ధం విరమించ చేసేదానికి ప్రయత్నించాలి. అదేవిధంగా అమెరికా యొక్క యుద్ధోన్మాదాన్ని విడనాడాలి. ఆ రెండు దేశాల్లో శాంతి నెలకొల్పాలని చెప్పేసి వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
జై హింద్, జై హిందుస్థాన్. ఈ రోజు మనం చూసినట్లయితే నలుమూలల యుద్ధం వద్దు శాంతి ముద్దు, యుద్ధం వద్దు శాంతి ముద్దు. జై హింద్, జై హిందుస్థాన్. ఈ రోజు మనం చూసినట్లయితే ఇజ్రాయెల్ మీద ఏదైతే దాడులు జరుగుతున్నాయో, ఇరాన్ మీద జరుగుతున్నాయో, ఇరాన్ మీద చేస్తున్న దాడుల్ని మేము ఖండిస్తూ అంద్యం పుణ్యం ఎరిగిన పిల్లల మీద బాంబులు వేసి, వృద్ధుల మీద అలాగే పెద్దల మీద వేసి ఏదైతే బాంబులు వేసి వీళ్ళని చిత్రహింసలు చేస్తున్నా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి యుద్ధాలు ఆపాలనేసి మేము యావత్ ఏదైనా సిపిఐ సిపిఎం పార్టీ ద్వారా అలాగే వామపక్షాల పార్టీల ద్వారా మేము దీన్ని ఖండిస్తూ దీన్ని ఆపాలని కోరుకున్నాం. జై హింద్.
యుద్ధోన్మాదం నశించాలి, అరికట్టాలి. పాలస్తీనాపై ఇజ్రాయెల్ చేస్తున్న ఏకపక్ష దాడులను అరికట్టాలి. పాలస్తీనాపై ఇజ్రాయెల్ చేస్తున్న ఏకపక్ష దాడులను ఖండించండి. పాలస్తీనాపై ఇరాన్లపై కిందకి కిందకి చేస్తున్న ఏకపక్ష దాడులను, పాలస్తీనా ఇరాన్లపై ఇజ్రాయెల్ చేస్తున్న ఏకపక్ష దాడులను, పాలస్తీనా ఇరాన్లపై ఇజ్రాయెల్ చేస్తున్న ఏకపక్ష దాడులను ఖండించండి. అమెరికా సామ్రాజ్యవాద యుద్ధోన్మాదాన్ని, అమెరికా యుద్ధోన్మాదాన్ని ఖండించండి. అమెరికా యుద్ధోన్మాదాన్ని ఖండించండి. అమెరికా యుద్ధోన్మాదాన్ని ఖండించండి. అమెరికా యుద్ధోన్మాదాన్ని.